పులివెందులలో వైసీపీకి ఎదురుదెబ్బ. మాజీ market yard chairman Tugutla Madhusudan Reddy ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరిన వైసీపీ పార్టీకి చెందిన ముప్పయ్యో వార్డు కౌన్సిలర్ షాహిదా అదే వార్డుకు చెందిన ముప్పై కుటుంబాలు. ముఖ్యమంత్రి చంద్రబాబునాయుడు బీసీల అభివృద్ధికి చేస్తున్న కృషిని చూసి ప్రజలకు మంచి చేయాలనే సదుద్దేశంతో టీడీపీ పార్టీలోకి రావడం జరిగిందని పేర్కొన్న షాహిదా. కౌన్సిలర్ షాహిదా ఆమె భర్త బీసీల సంక్షేమానికి అభివృద్ధికి తెలుగుదేశం ప్రభుత్వం చేస్తున్న ఎనలేని కృషికి ఆకర్షితులై టీడీపీ పార్టీలోకి రావడం జరిగిందని వైసీపీ పార్టీలో ఆమెకు ఇచ్చిన ప్రాధాన్యతను ఏమాత్రం తగ్గకుండా అంతకు రెట్టింపు ప్రాధాన్యతను ఇస్తూ ఆమెకు పార్టీలో తగిన గుర్తింపునిస్తామని తెలిపిన మధుసూదన్ రెడ్డి.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారి హయాంలో బీసీలకు ఎక్కువ శాతం రిజర్వేషన్ నామినేటెడ్ పోస్టులు కల్పించినందుకు కల్పి గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు హయాంలో బీసీలకు ఎక్కువ శాతం మంచి చేసినారనే ఉద్దేశంతో మేము పార్టీలో చేరుతున్నాము. పార్టీకి మంచి చేయాలనే ఉద్దేశంతో, ప్రజలకందరికీ మంచి చేయాలనే ఉద్దేశంతో మేము ముందుకు పోతాము. మదన్ మాతో
మీతో పాటు ఎన్ని?
కాబట్టి
కుటుంబాలు ముప్పై కుటుంబాలు మాతో పాటు పార్టీలో చేరుతున్నాము.
పార్టీలో చేరుతున్నాను. భర్తను మాట్లాడుతున్నాను నేను. ఇక్కడ వైసీపీలో ఎక్కువ న్యాయం జరగలేదని చెప్పే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు వచ్చాక బీసీలకు న్యాయం జరుగుతుంది, నామినేటెడ్ పోస్టులు అయితేమి, వాళ్ళకి బీసీ కార్పొరేషన్లలో లోన్లు అయితేమి జరుగుతున్న ఉద్దేశంతో మేము బీసీలం కాబట్టి మేము ఇక్కడ పార్టీలో మేము మాతో పాటు మమ్మల్ని నమ్ముకున్న ముప్పై కుటుంబాలను చేరుతున్నాము. మన తూగుట్ల మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో చేరుతున్నాము. మేమంతా కలిసి పనిచేయాలనే ఉద్దేశంతో పార్టీకి పనిచేసి ప్రజలకు న్యాయం చేసే ఉద్దేశంతో ముందు పోవాలనుకుంటున్నాము. కష్టపడి పార్టీలో పనిచేయాలి అనుకుంటున్నాము. అందుకు కాబట్టి తెలుగుదేశం పార్టీలకి తూగుట్ల మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో చేరుతున్నాం. నేను, నా భార్య కౌన్సిలర్ సాయిద గారు, మా నన్ను నమ్మి వచ్చిన మా ముప్పై కుటుంబాలు.
పార్టీ ముప్పై కుటుంబాలు.
ముప్పై వార్డు కౌన్సిలర్ సైదా గారు, వాళ్ళ భర్త సిద్ధయ్య గారు తెలుగుదేశం పార్టీ యొక్క అభివృద్ధి కానీ, బీసీ సంక్షేమం, బీసీకి ఇస్తున్న రుణాలు, బీసీలకు తెలుగుదేశం ప్రభుత్వంలో మంచి జరుగుతున్న ఉద్దేశంతో పూర్వం నుంచి సిద్ధయ్య అయితేమి, సిద్ధయ్య ఫ్రెండ్స్ జగదీషు, సుధీకరు, మేము అంతా ఒకే చోట ఒకే చోట తిరిగి పెరిగినాము. ఏదో ముందు అప్పుడు ఆ ఎలక్షన్లలో వాళ్ళు ఆ పార్టీలో, మేము ఈ పార్టీలో ఉండాల్సి వచ్చింది. ఏ పార్టీలో ఉన్నా కూడా మేము ఎప్పుడు కూడా విరోధం లేకుండా స్నేహపూర్వకంగానే రాజకీయాలు చేసుకుంటూ వచ్చినాము. ఏ రోజు ఎక్కువ విరోధాలు పెట్టుకోకుండా, గొడవలు లేకుండా. సరే, ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం అభివృద్ధి చేస్తుంది, ప్రజలకు మేలు జరగాల, ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళకి ఏదో లోన్లు వచ్చేదానికి కానీ, ఈ ప్రజల సమస్య తీర్చడానికి కానీ అందరూ కలిసి ఉందాము, కలిసి చేసుకుందామని సిద్ధయ్యను నేనే వాళ్ళ ఇంటికి పోయి మా పార్టీ రావాలా, మనంతా కలిసి చేసుకుందాం, మేలు జరుగుతుంది అని సిద్ధయ్యను అడగడం జరిగింది. సిద్ధయ్య నా కోరిక మీద ఈ చెన్నారెడ్డి కాలనీ క్రిస్టియన్లలో అందరికీ మేలు జరిగే ఉద్దేశం ఉంటే నేను పార్టీలో వచ్చి పనిచేసానికి సిద్ధమే అని చెప్పినాడు. పార్టీలో చేయడానికి సిద్ధమని చెప్పినాడు. అదే ఆ విధంగా ముందు ఉండే తెలుగుదేశం వాళ్ళు కానీ ఇప్పుడుండే సిద్ధయ్య పార్టీ జనాలు అందరినీ సమన్వయం చేసుకొని సిద్ధయ్య వాళ్ళ భార్య కౌన్సిలరు మా చెల్లెలతో సమానంగా ముందు ఆ పార్టీలో ఎంత ప్రాధాన్యత ఉంటుందో అంతకు మించి ఇక్కడ బాధ్యతలు ఆ పాపని అప్పచెప్తాము. ఎటువంటి ఈ ప్రాంతంలో లోన్లు కానీ పింఛన్లు వచ్చినా కూడా అన్నీ సమన్వయం చేసుకొని ఈ యొక్క ఈ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీకి ప్రజలకు మేలు దానికి ఖచ్చితంగా కృషి చేస్తాం. రాజకీయాలు అనేది నిరంతర ప్రక్రియ. మన తెలుగుదేశం పార్టీ పనిచేస్తా పోతా అంటే చేరేవాళ్ళు చేరుతూనే ఉంటారు, చేరేది ఆగేది ఉండదు. కొద్ది రోజుల్లో ఇంకా ఇంకా చేరికలు కూడా చిన్నరంగాపురంలో కూడా కొంతమంది చేరేదానికి సిద్ధపడతారు కార్యకర్తలు, టౌన్లో కొంతమంది ఉన్నారు. ఈ వారం రోజుల్లో రెండు మూడు చేరికలు కూడా మున్సిపాలిటీ పరిధిలో ఉంటాయి. ఈ ప్రజా సమస్య అనేది నిరంతర ప్రక్రియ. పార్టీ బలోపేతంగా నిరంతరం పనిచేయాల్సిందే. రాజకీయాల్లో టార్గెట్ అనేం లేదు, ఇంకొకటి లేదు. ప్రజలకు మంచి చేయాలనే టార్గెట్ మాకుంది. ఖచ్చితంగా ప్రజలకు మంచి చేస్తాము. మా టార్గెట్ ప్రజలకు మంచి చేయాలా, అది మా టార్గెట్. మున్సిపాలిటీ కాదు, ప్రజలకు మేలు చేయాలనే ఫస్ట్ టార్గెట్. మేలు చేసిన తర్వాత మిగతా టార్గెట్.